చూడు రామ్, ముఖర్జీతో సంబంధం ఖాయం చేసుకోవాలి. అలాగే నీ తమ్ముడు గురించి ఆలోచించు. సీత వల్ల నాకు ప్రాణహాని ఉన్నా సరే అది నేను చూసుకుంటాను. కానీ అన్నీ గౌతమ్ కోసం ధైర్యం చేస్తున్నాను. అలాగే మన బిజినెస్లో నెంబర్ 1 ఉండాలిగా, అందుకే ఇదంతా మహాశ అనగానే ఏదో పెద్ద త్యాగం చేసినట్టు ఫీల్ అయిపోతుంది ఏంటి అని చక్రవర్తి అనుకుంటూ ఉంటాడు. కొన్ని మంచి విషయాలు అలాగే కొన్ని పనులు చేయాలంటే చాలా ధైర్యంగా ఉండాల్సిందే కదా, తప్ప చేయాలి. గౌతమ్ మిథున కోసం మన ఫ్యామిలీ అంత ఒకటిగా ఉండి సీతను బాగా చూసుకుందాము అని ఇంకా మహాశ నాకు చెప్తూ ఉంటుంది. ఇంకా రామ్ మౌనంగా వింటాడు, ఇంకా ఏం మాట్లాడు. కానీ అర్చన చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా సీత కిందకు వస్తూ ఏంటి వీళ్ళు ఏం చేస్తారు చెప్పి డోర్ గమనిస్తూ ఉంటుంది. ఏంటి ఏమైనా ఐడియా వచ్చిందా అని మహాశివ అనగానే లేదు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఏంటి ఏం చేస్తున్నారు అని చెప్పి అనుకుంటూ సీత చూస్తూ ఉంటుంది. ఆ గౌతమ్ గురించి ఎలాగైనా సీతకు మంచిగా చెప్పి ఇగో నాకు అలా చేయాలో అర్థం కావట్లా అని మహాశివ అనగానే అసలు సీతని ఇంటికి తీసుకొచ్చాం కానీ మన అనుకూలంగా చేస్తుందో లేదో మా అని చెప్పి అర్చన కానీ ఏదన్నా అవునే సీతను ఒప్పించాల్సిందే అని చెప్పి మహాశ ఇంకా ప్లాన్ వేస్తూ చాలా టెన్షన్గా తిరుగుతూ ఉంటుంది. ఏంటి నన్ను ఎలా ఒప్పించాలని చెప్పి టెన్షన్ పడుతున్నారా, మిమ్మల్ని ఇంకా టెన్షన్ పడతాను అని చెప్పి సీత అనుకుంటూ ఇంకా నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మహాశివ అసలు అదే పని చాలా టెన్షన్ పడుతుంటారు. అప్పుడు ఇంకా సీత వెళ్ళి ఇంకా ఫోన్ తీసుకొని ఇంకా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి ఫోన్ ఎవరు అని చెప్పి మహాశివ టెన్షన్గా తీసి చూస్తూ ఉంటుంది. ఎవరు అని చెప్పి అర్చన కానీ ఇంకెవరు మిథున అని చెప్పి మహాశివ అంటుంది. ఇంకా ఫోన్ స్పీకర్లో పెడుతుంది. ఏంటి చెప్పు అని అడగగానే నేను చెప్పింది ఏం చేశారని చెప్పి మహాశివ అనగానే కానీ ఇంకా మహాశివ అర్చన ఏం మాట్లాడరు. ఏంటి గౌతమ్ మంచివాడని చెప్పేసి సీతతో సర్టిఫికేట్ ఇప్పిస్తాను కదా ఏమైంది అని చెప్పి సీత అనగానే టైం కావాలి, అయినా గౌతమ్ మంచోడే, సీతకి మంచి అభిప్రాయం లేదు అని చెప్పి మహాశివ అనగానే నిజంగా గౌతమ్ చాలా మంచోడైతే సీత ఎందుకు చెప్పదంట, సీతతో టైప్లే అని ఇంకా మహాశివ అనగానే అయినా సీతకేం పని, తన ఎందుకు అలా చెప్తుందంట అని చెప్పి సీత కావని చెప్పి డౌట్గా మహాశివని అడుగుతూ ఉంటుంది. నచ్చని వాళ్ళ గురించి చెడుగా చెప్తుంది అని మహాశివ అనగానే పోనీ వెళ్ళి మాట్లాడమంటావా అని చెప్పి సీత అనగానే అదేంటి నీ రేంజ్ ఏంటి తన రేంజ్ ఏంటి, దాని నోట్లో నోరు పెట్టకు మిథున, అది మంచిది కాదు అని సీత గురించి మహాశివ అనగానే ఏ నన్ను ఏమన్నా అంటుందా ఏంటి అని సీత అనగానే తన నోటికి ఏమొస్తే అలా మాట్లాడుతూ ఉంటుంది, దానికి హద్దు అదుపు ఏం లేదు అని మహాలక్ష్మి అనగానే నేనైతే గౌతమ్ గురించి రకరకాలుగా వింటున్నాను కదా, మీరు తొందరగా తేల్చుకోకపోతే నేను మనసు మార్చుకొని పెళ్ళి క్యాన్సిల్ చేసి వస్తుంది అని సీత అనగానే వద్దొద్దు ఆ పని నువ్వు చేయకు మిథున, మేము తొందరలో సీత సర్టిఫికేట్ ఇప్పిస్తాను కదా, ఎలాగే నువ్వు నా కోడలు కావాలి అని మహాశి అనగానే సరే అయితే నేను కేవలం రెండే రెండు రోజులు టైం ఇస్తాను, ఇంకో అంతమించి వెయిట్ చేయను, నా వల్ల కాదు అని సీత అనగానే లేదు లేదు మిథున నాకు 2 రోజులు చాలు అయిపోతుంది, నేను నీకు కాల్ చేస్తా ఉంటా అని చెప్పి మహాశి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా సీత ఏంటంటే నవ్వుతూ ఉంటుంది. అసలు ఇదివరకు మిథున ఫోన్ చేస్తుంటే హ్యాపీగా ఉండేది, ఇప్పుడు ఫోన్ చేస్తుంటే చాలా టెన్షన్గా ఉంది నాకు అని చెప్పి మహాలక్ష్మి అనగానే ఆడ కోడలు అవసరమా అని అర్చనగానే అలాంటి కోడలు అందుకే తోవడం నాకు అవసరం మహాలక్ష్మి అనగానే అందం అక్కర్లేదా ఆస్తి అక్కర్లేదా అని అర్చనగానే అందం ఆస్తి రెండు ఉన్నాయి కాబట్టే కదా మిథున నా కోడలు కోరుకుంటున్నా అని చెప్పి మహాలక్ష్మి అనగానే అయినా ఇంట్లో సీత లాగా ఒక కొరుదేవి ఇంట్లో ఉంది కదా, అది కొరకని కొయ్య, అలాంటి దాంతో గౌతమ్ మంచోడని చెప్పి ఎలా ఒప్పిస్తావు మహా అని అర్చనగానే ఒప్పించాలి. సామధాన దండోభేదాలు అన్నీ ఉపయోగిస్తాను నేను, సీత సర్టిఫికేట్ ఇప్పిస్తాను అని మహాశంగానే, ఏమో ఈ పెళ్లి కోసం నువ్వు ఎన్నో మెట్లు దిగుతున్నావు కదా మహా, చేయకూడని పనులు చేస్తున్నావు అని అర్చనగానే, మిథులాంటి కోడల కోసం ఏం చేసినా తప్పులేదులే అర్చన, ఒక్కసారి తన కోడలైంది తర్వాత చక్రం నా చేతిలో ఉంటుంది అని మహాశ ఇంకా నవ్వుకుంటూ ప్లాన్ వేస్తుంది. ఆ చక్రం ఎప్పటికీ మీ చేతులు రాదులే అత్త, మీ బలైతే నాకు బలం కదా, మీతో ఇంకా ఇంకా ముందు ముందు ఆడుకుంటుంది సీత దెబ్బ అంటే అబ్బా అని చెప్పి అనిపిస్తా అని చెప్పి సీత అనుకుంటూ ఉంటుంది. సీత రూమ్లోకి వెళ్ళి అదే పనిగా మొత్తం చూసుకుంటూ ఉంటుంది. రామ్ కోసం చూస్తుంటుంది. రామ్తో గడిపిన ప్రతి క్షణం గుర్తు తెచ్చుకుంటుంది. అలాగే ప్రేమగా ఇంకా చూస్తూ ఉంటుంది. ఎప్పుడప్పుడు సీత రామ్ వస్తాడా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా రామ్తో గడిపిన క్షణం గుర్తు తెచ్చుకొని ఎక్కడున్నా ఈ గది నాది, ఈ గాలి నాది అని చెప్పి ఇంకా నవ్వుకుంటూ సంతోషంగా మంచం మీద పడుకుంటుంది. అప్పుడు ఇంకా సీత పదే పదే రాముని తలుచుకుంటూ ఉంటుంది. ఈ పరుపు నాది, పరుపు మీద రామ్మామతో అంత ప్రణయం నాది కదా, ఇక్కడ రామంతో గడిపిన ప్రతి క్షణం నాదే కదా అని చెప్పి సీత అనుకుంటూ మురిసిపోతుంటుంది. అప్పుడు ఇంకా రామ్ చాలా కోపం సీతను చూస్తూ ఉంటాడు. ఏ సీత అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇంకా సీత అదే పని నవ్వుకుంటూ రాను ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏయ్ నా రూమ్కి వచ్చావేంటి అని రామ్ అనగానే, ఇది మన రూమ్ కదా మామ, మన పడగది కదా రా అని చెప్పి సీత చేపట్టుకొని లాగపోతుంటుంది. ఏయ్ ఏంటి నీ వేషాలు నాది కాదు, ఈ రకంగా నాకు దగ్గర అనుకుంటున్నావు ఏంటి రామంగానే, ఏ మన దగ్గర అవ్వకూడదా అని సీత అనగానే, అవ్వకూడదు, మన మధ్య చాలా దూరం ఉంది అని రామ్ అనగానే, ఎక్కడుంది, పక్క పక్కన ఉన్నాం కదా అని సీత అనగానే, పక్క పక్కన ఏంటో నువ్వే దగ్గర అని చెప్పేసి చూస్తున్నావు అని చెప్పి రామ్ అనగానే, ఎందుకలా చూస్తున్నావు, నేనంటే నీకు ఇష్టం లేదా అని సీత అనగానే, అంత దూరంగా ఉంటున్నా అని చెప్పి రామ్ అనగానే, ఏ అంటే నిజంగా నీకు నా మీద ప్రేమ లేదా అని చెప్పి సీత అనగానే, నాకు దానికి అర్థం అది కదా, నాకు ఇష్టం అని చెప్పి రామ్ అనగానే, కానీ మీ పిన్నే కదా నన్ను తీసుకొచ్చింది మధ్యన కలపటానికి అని సీతంగానే, పిన్ని అభిప్రాయం నాది కాదు అని రామ్ అనగానే, ఆ పిన్ని కోసమే కదా నన్ను దూరం పెట్టావు, ఆవిడ చెప్పినా వినవా ఏంటి అని సీతంగానే, ఏ నువ్వు చెప్తే విన్నావా, నా తింటి రావే అంటే ఏమన్నావు, నిర్దేశం ప్రూవ్ చేసినాక వస్తా అన్నావు కదా, ఇప్పుడు మా పిన్ని అడగని వచ్చావు కదా రామంగానే, ఓ అందుకు కోపం వచ్చిందా మా అమ్మ అని చెప్పి సారీ మా అమ్మ అని చెప్పి సీతంగానే, ఇదిగో ఈ సారీలు ఈ శారీలు నాకు అవసరం లేదు, ఇవన్నీ నీ దగ్గర పెట్టుకో అని చెప్పి రామ్ కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు మా అమ్మ అని చెప్పి సీతంగానే, మర్యాదగా బయటకు వెళ్ళిపో అని రామ్ అనగానే, నిజంగా అంటున్నావు అని చెప్పి సీత అడుగుతుంది. మెడపెట్టి బయటికి గెంటేయమంటావా అని చెప్పి రామ్ అనగానే, ఏంటి మెడపెట్టి బయటికి గెంటేస్తావా మా అమ్మ అని సీతంగానే, ఏ నీకేమైనా డౌటా ఏంటి అని చెప్పి రామ్ ఒకసారి మెడపెట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇంకా సీత చాలా బాధపడుతూ రాముని చూస్తూ ఉంటుంది. మళ్ళీ రూమ్లోకి వచ్చావు నీ ముక్కు చెవులు కోస్తా అని రామ్ అనగానే, నేనేమి శూర్పణఖను కాదు, నా ముక్కు చెవులు కోయడానికి లక్ష్మణుడు ఏం కాదు కదా, అని గో మన సీతారాములమి ప్రేమకు ప్రతిరూపాలని చెప్పి సీతంగానే ఈ రామాయణ నాగే కదా ఏపో అని చెప్పి ఇంకా రామ్ అంటూ చాలా కోపంగా ఇంకా డోర్ మూసేస్తాడు. ఆ చూసి ఇంకా సీత చాలా బాధపడుతూ ఉంటుంది. రామ్కి సీత మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా సీత ఇంకా ఏం మాట్లాడలేక బాధపడుతుందో. ఏంటి నన్ను బయటికి అంటే నా మొహం మీద తలుపేస్తావా, నీ చేత తలుపు తీసి నువ్వే నన్ను రోప పిలిచేలా చేయకపోతే నేను ఈ సీతనే కాదు మామ అని చెప్పి ఇంకా సీత అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అవును రామ్ భోజనం చేశాడా మహా అని జనార్దన్గానే ఇందాకే తిని వెళ్ళాడు అని చెప్పి మహా అంటుంది. సీత కూడా తిని ఇందాకే తను కూడా ముందే వెళ్ళిపోయింది అని చెప్పి జనార్దన్ ఒకే రూమ్లో వెళ్ళిన చెప్తావేంటి గిరి అనగానే ఇదిగో రామ్ ఏమో తన రూమ్కి వెళ్ళారు, సీతమ్మ గెస్ట్ రూమ్కి వెళ్ళారుగా అని గిరి అనగానే ఇందాక నేను చూసి ఇద్దరు ఒకే రూమ్లో ఉన్నాడు అని చెప్పి గిరి అనే మాటలకి మా షాక్ అవుతుంది. ఎలాగెలాగవుతారు, రామ్ సీతని దూరం పెట్టాడు కానీ ఆశ్చర్యంగానే భార్యాభర్తల దగ్గర అవుతుంది నీకు ప్రాబ్లం ఏంటంట అని చలపతి అడుగుతుంటారు. సీత కారణంతో ఏ దూరం నీకు తెలీదా బావా అని చెప్పి గిరి అనగానే సీత అసలు ఇంట్లో ఉండడానికి ఇష్టం లేక మహాశివ ఇంట్లో పంపించేసిందిగా అని చెప్పి చలపతి గుర్తు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు తనే తీసుకొచ్చింది అంటే దాని అర్థం ఏంటి అని చలపతి అనగానే భార్యాభర్తలు కాపాడు తీసుకొచ్చిందేమో జనార్దన్ అనగానే మా చెల్లికి విడపట్టే అలవాటు తప్ప కలిపే అలవాటు లేదులే అని చెప్పి చలపతి అనగానే ఆపుతావా నీ సెటర్ లేకపోయినా నాకు అని చెప్పి మహాశంగానే క్యారెక్టర్ తక్కువైంది కదా, సీన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నాలుగు డైలాగులు వెనకేసుకోకపోతే సాటిస్ఫైడ్ ఉండట్లా చలపతి అనగానే నీ డైలాగులు వెనకేసుకుంటే పర్లేదు అందరి ముందు వేస్తున్నావు కదా అని గిరి అనగానే అయినా చలపతి అన్నకి ఇంట్లోనే ఉండి గోతులు తోవడం అలవాటు అయిపోయింది అని అచ్చంగానే అవును మరి సీతను కిడ్నాప్ చేసింది నేనే కదా అని చెప్పి చలపతి అన్న మాటలకి అలాగే మహాలక్ష్మి అలాగే అర్చన షాక్ అవుతూ ఉంటారు. ఇంటి కోళ్ళను కూడా చూడకుండా రోడ్లకు సుపారీ ఇచ్చి మరీ కిడ్నాప్ చేసి చంపాలనుకున్నారు కదా, గడ్డపారలు గుర్రపాలు మీద గుంజుకొని మళ్ళీ నన్ను గోతులు తవ్వుతున్నారంటారే అని చెప్పి చలపతి మాట మా చాలా కోపం వస్తుంది. ఏదో రామ్ మంచితనం వల్ల మీరు ఇంట్లో ఉండిపోయారు కానీ లేకపోతేనే ఈ పాటకి మీ ప్లేట్లోకి ఈజీగా వచ్చిన అన్నం కూరలు నాలుగేళ్ళు తిరగాల్సి వచ్చేదిగా అని చెప్పి చలపతి మాటలకి అన్నయ్య ఆపుతావా ఈ టాపిక్ ఆపేసే మా ఆశగానే అదేంటి సీత కిడ్నాప్ గురించి మాట్లాడితే అది ఎక్కడి దాకా ఎవరి దాకా వెళ్తుందని చెప్పి భయమా ఏంటి అని చెప్పి చలపతి కానీ మహా ఆపమంటారు కదా చలపతి ఇంకా ఆపేంటి ఎందుకు సాగతీస్తావు జనార్దన్ కానీ సీతను తీసుకొచ్చా చెప్పండి గౌతమ్ గడి పెళ్లి కోసమే కదా అని చెప్పి చలపతి కానీ అది నీకు తెలుసు కదా అన్నయ్య అని ఎందుకు అడుగుతావు మహా అనగానే మహా ఏం చేసినా ఒక పర్పస్ ఉంటుందిలే, అయినా రీజన్ తీసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఎందుకు మాట్లాడతావు ఏంటి మాట్లాడుకుని జనార్దన్ ఆపుతూ ఉంటారు. అయినా సీతతో గౌతమ్ గురించి మంచి మాటలు మాట్లాడించామనుకో ఆ మీద పెళ్ళికి ఒప్పు ఉంటుంది కదా, అంతకుమించి ఇంకా ఏం లేదు అదేగా మీ వర్షన్ కదా అని మహాలక్ష్మి అనగానే 100 అబద్ధాలన్నా ఒక పెళ్లి చేయాలి అంటారు కదా, ఆ రకంగా చూసుకుంటే మహాలక్ష్మి చేసేది తప్పేం కాదుగా గిరి అనగానే అంటే ఏంటి గౌతమ్ మంచిగా అని చెప్పి మీరు ఫిక్స్ అయిపోయారు ఏంటి అని చలపతి అంటూ అంటే ఏంటి మీరు చీట్ చేస్తున్నారనమాట అని చెప్పి డౌట్గా అంటూ ఉంటారు. ఎందుకు ఆనందకుండా మా బుర్ర తింటావు అని అచ్చనగానే అంటే రేపు మీలాగా కిడ్నాప్లు అలా మటలు చేయలేను కదా అని చెప్పి అందుకే నాకు చేతన పని నేను చేస్తున్నాను అని చెప్పి చలపతి అనగానే మేము అనంతరం వద్దా వద్దని చెప్పు, మేము లేచి వెళ్ళిపోతాం అని చెప్పి మహాశంగానే నీ నోటి కూడా ఫుడ్ తీసే పాప నాకెంతో చెల్లెమ్మ, మీరు తినండి తినండి అని చెప్పి తింటూ చలపతి అంటూ ఉంటాడు. నువ్వు సైలెంట్గా తిను, అనవసరంగా నువ్వు డిస్టర్బ్ చేయకు అని చెప్పి జాగ్రత్తగా సరే అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఆ సీత డిస్టర్బెన్స్ కంటే ఈ చలపతి డిస్టర్బెన్సే ఇంట్లో ఎక్కువైపోయింది అని చెప్పి గిరి అరుస్తూ ఉంటాడు. సీత ఎక్కువ రోజు ఇంట్లో ఉండదు, గౌతమ్ పెళ్ళికి వెళ్ళిపోతుంది. రామ్ కూడా ఇంట్లో పంపించేస్తాడు మహాశ మాటలకి. ఓహో ప్లాన్ ఇదా చెల్లాయి, మీరు ఒక్క స్కెచ్ చేస్తే సీత 100 స్కెచ్లు వేస్తుంది కదా అని చెప్పి ఆల్రెడీ రంగంలో దిగిపోయి ఉంటుందిలే అని చలపతి అంటూ ఉంటాడు. మహాశ అసలు గిరికి చాలా కోపం వస్తుంటుంది. నన్ను గింటేస్తా మామ, ఇప్పుడు చూడు నువ్వు పిలిచేలా చేస్తానని చెప్పి సీత అనుకుంటూ ఫోన్ తీసుకు మిథున క్యారెక్టర్లో ఎంటర్ అయిపోతానని చెప్పి సీత అనుకుంటూ రాము కాల్ చేస్తుంది. ఇదేంటి ఈ టైంలో నాకు మిథున కాల్ చేస్తుందని చెప్పి రాము అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి మిథున ఏంటని అడుగుతూ ఉంటాడు. హాయ్ రామ్ అని చెప్పి సీత మిథునలా మాట్లాడుతుంది. ఈ టైంలో ఎందుకు కాల్ చేశాను అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు గుర్తు చేశా అని చెప్పి ఎలాగున్నావు అని చెప్పి సీత అనగానే నాకే నేను బాగానే ఉన్నాను చెప్పి రామ్ అనగానే అవునా అని చెప్పి మిథున ఇంకా స్టైల్గా మాట్లాడుతూ ఉంటుంది. నేను బాగా చెప్పి నువ్వేమెందుకు అనుకుంటున్నావు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. సింపుల్, పెళ్లి చేసిన సీత నువ్వు దూరం పెట్టావు కదా, పెళ్లి చేసుకుంటా అని చెప్పి నన్ను కూడా దూరం పెట్టావు కదా, ఇక నువ్వు ఎలా బాగుంటావు అని సీత అనగానే ఇదిగో నా హ్యాపీనెస్ ఏమి మీతో ఏం లేదు అని రామంగానే మగవాళ్ళకి ఏమన్నా పక్కన వైఫ్ గర్ల్ ఫ్రెండ్ ఉండాలి కదా, అప్పుడే కదా తన లైఫ్ ఫుల్ఫిల్ అవుతున్నట్టు అని సీత అనగానే నా ఇష్టంతో నేను ఒంటరిగా ఉంటున్నా అని చెప్పి రామ్ అనగానే కావర్ చేయకు రామ్ అని చెప్పి నువ్వు నన్ను రిజెక్ట్ చేసావు, సీత కూడా నేను రిజెక్ట్ చేసింది కదా, నీకు ఇన్సల్టింగ్గా లేదా అని సీత అనగానే నన్నే ఇన్సల్ట్ చేయలేదే, నువ్వెందుకు అడుగుతావు అని చెప్పి రామ్ అనగానే అలా యాక్సిడెంట్ చేయలేదుగా సీత అనగానే సీత నా వైఫ్ ఎప్పటికీ మేము ఒకటేలే అని చెప్పి రామ్ అని మాటలకి మొన్నే మేనేజ్ చేస్తున్నావే ఆయన ఇదంతా ఎందుకు, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదులే, ఈగో పక్కన పెట్టి అడుగుతాను ఓకే అంటే గౌతమ్తో పెళ్లి క్యాన్సిల్ చేసి నేను పెళ్లి చేసుకుంటా అని సీత మీదలా మాట్లాడుతుంది. నాకు ఆ పెళ్ళి అయింది, నాకు సీత తప్ప ఎవరు అక్కర్లా రామంగానే సీత నువ్వు కూడా అక్కర్లేదు కదా అని చెప్పి సీత అనగానే సీతకు నేను చాలా ఇష్టం ప్రాణం కూడా అని చెప్పి రామ్ అనగానే అంత అబద్ధం చెప్తున్నావు కదా, నువ్వంటే అంత ప్రాణం అయితే నువ్వు పిలవగానే రావాలి కదా అని సీత అనగానే నేను చిటిక వేస్తే ఇదిగో సీత ఇదిగో అలాగా చిటికలో వాలిపోతుంది అని రామ్ అనగానే చా నీకు అంత సీన్ ఉందా సీత అనగానే ప్రూవ్ చేస్తావా ఏంటి అని అడుగుతుంది. అవును ప్రూవ్ చేస్తా అని చెప్పేసి ఇంకా రామ్ అంటూ సరే చెప్తాను ఆగు, నేను సీత దూరంగా ఉండని చెప్పేసి ఆ మిథునకు అర్థం అవ్వాలి, నేను చేస్తాను ఆగు అని చెప్పేసి రామ్ అని కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మెల్లిగా బయటకు వస్తూ ఉంటాడు. సీత ఏంటంటే నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తుంది. ఇంకా రామ్ మెల్లిగా సీతకి వెళ్తూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు నిద్రపోయింది అని చెప్పి ఏ సీత ఏ సీత లెగు అని చెప్పి రామ్ పిలుస్తూ ఉంటాడు. ఎవరు అని చెప్పి సీత అనుకుంటూ ఉంటుంది. నేనని చెప్పి రామ్ సీత లేచి ఏంటి నువ్వా, నీ రూమ్ వెలగొట్టావు కదా, నువ్వేంటి నా రూమ్కి వచ్చావు అని సీత అనగానే అది మర్చిపో అని చెప్పి రామ్ అనగానే నన్ను గెంటేసావుగా సీత అనగానే ఎంతైనా మాత్రం భార్య భర్తలు కదా రామ్ అనగానే ఇప్పుడు గుర్తొచ్చిందా ఏంటి, నన్ను వెలగొట్టగా అప్పుడు ఏమైందంట అని చెప్పి సీత అప్పుడు ఊరికే డ్రామా చేశా, అలా అంటే ఎలా ఫీల్ అవుతుందని చెప్పి టెస్ట్ చేశా అంతే రామ. నేను నమ్మను పో మామ అని సీతంగానే నా సీతను నమ్మపోతే ఎలాగా చెప్పు అని చెప్పి రామంగానే మరీ ఓవరాక్షన్ వద్దు అని సీత నా బంగారం కదా, నా సీత కదా, ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు వింటానమాట, నాతో వస్తానమాట రామనగానే నేను రానని చెప్పి సీత అంటది. నీకోసం వచ్చాను అని చెప్పి రావంగానే ఇదిగో నువ్వు మిద్ర మాటలు హట్టే వచ్చావు అని చెప్పి నాకు తెలుసు కదా సీత అనుకుంటుంది. నువ్వేం చేయమని చేస్తా అని రామంగా నిజంగా చేస్తాను సీత అడుగుతుంది. చెప్పు ఏం కావాలో నేను చేస్తాను రామగానే అయితే రా అని చెప్పి సీత అంటూ బయటకు వెళ్తూ ఉంటుంది. ఏ సీత ఏంటని ఇంకా రామ్ అడుగుతూ ఉంటాడు. సక్సెస్ఫుల్గా సీతను నువ్వు ఇంటికి తీసుకొచ్చారు, యాక్షన్ ప్లాన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తావు అని చేద్దాం తొందరపడితే సీత డౌట్ వస్తుంది అని చెప్పి మా ఆశ అనగానే అలాగని లేట్ చేసాం సీత ఎగిరిపోతుందేమో మహా అని ఆచరణ కానీ సీతకి ఇంట్లో ఉండడం ఇష్టం కదా, ఎక్కడికి వెళ్ళదులే అని చెప్పి గిరి అనగానే మీ ప్లాన్ ఏంటో తెలిసిందనుకో సీత ఒక క్షణం కూడా ఆకుండా వెళ్ళిపోతుంది అని చెప్పి చక్రవర్తి అన్న మాటలు మా ఆశ కంగారు పడుతూ ఉంటుంది.